హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. ఆ ఫేస్ ప్యాక్ ఏంటా అనుకుంటున్నారా? గోల్డెన్ ఫేస్ ప్యాక్ అండి. ఇది మీ చర్మం పగిలినట్లు, పొడిబారినట్లుగా ఉన్నా కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు అందరూ కూడా వాడుకోవచ్చు. ముఖ్యంగా మీ ఫేస్ అనేది బంగారంలా మెరిసిపోతుందండి. టోటల్గా ఫేస్ మీద ఉన్న మచ్చలు మొత్తం పోతాయి. ఇక వీడియోలోకి వచ్చేద్దామండి. స్టవ్ వెలిగించుకొని కాఫీ గ్లాస్ ఉంటుంది కదా, కాఫీ గ్లాసు నీళ్ళని స్టవ్ మీద పెట్టుకున్నామండి. ఇందులో మనం గ్రీన్ టీ పౌడర్ని ఒక్క స్పూన్ వేసుకొని వాటర్ మరిగించుకోవాలి. అంటే ఒక్క గ్లాస్ నీళ్లు ముప్పావు గ్లాస్ అయ్యే వరకు మనం మరిగించుకోవాలండి. ఏ గ్రీన్ టీ పౌడర్ అయినా మీరు వేసుకోవచ్చు. ఇలా మరిగే నీళ్ళల్లో ఒక్క స్పూన్ వేస్తున్నాను చూడండి. మీరు నేను ఎలా చూపిస్తున్నానో మీరు అలానే చేసుకోండి. ఈ గ్రీన్ టీతో చేసిన గోల్డెన్ ఫేస్ ప్యాక్ అమోఘంగా పనిచేస్తుందండి. ఇలా ఒక గ్లాసు ముప్పావు గ్లాసు అయ్యే వరకు మనం మరిగించుకుంటూ ఉన్నాం కదా. గ్రీన్ టీలో విటమిన్ ఏ, విటమిన్ ఈలు ఎక్కువగా ఉంటాయండి. కాబట్టి వీటిని ఎక్కువగా అప్లై చేయటం వల్ల స్కిన్ని హైడ్రేటెడ్గా, హెల్తీగా ఉంచుతుంది. గ్రీన్ టీతో తయారు చేసిన గోల్డెన్ ఫేస్ ప్యాక్ ముఖానికి అప్లై చేయటం వల్ల చర్మం పొడిబారటం పూర్తిగా తగ్గిపోతుంది. ఇది మృదువైన చర్మాన్ని పొందటానికి మీకు ఎంతో సహాయపడుతుందన్నమాట. చూస్తున్నారు కదా, అంతసేపు మనం మరిగించుకోవాలండి. పాలీఫెనాల్స్ ఎక్కువగా ఉండే గ్రీన్ టీలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇది చర్మాన్ని దద్దుర్లు, ఇతర స్కిన్ ప్రాబ్లమ్స్ని కూడా దూరం చేస్తుందన్నమాట. చర్మం వాసినట్టు ఉంటుంది కదా, ఆ వాపును కూడా తగ్గిస్తుంది. చూసారు కదా, ఒక 2-3 నిమిషాలు మనం అలా మరిగించుకొని మనం గ్లాసులోకి వడకట్టి మీకు చూపిస్తున్నాను కదా, ముప్పావు గ్లాస్ అయ్యాయండి. ఇక ఇప్పుడు ఈ గ్రీన్ టీ వాటర్ని మనం చల్లార్చుకోవాలి. బాగా ఆరిన తర్వాత ఇందులో మనం ఇంకా మిగిలిన ప్రాసెస్ని మనం చేసుకోవాలన్నమాట. బాగా ఆరనివ్వాలి. ఇలా మనం గ్రీన్ టీతో తయారు చేసిన గోల్డెన్ ఫేస్ ప్యాక్ చర్మ కణాలను మెరుగ్గా కనిపించేలాగా కూడా చేస్తుంది. ఇప్పుడు ఇవి మనం మళ్ళీ అదే గిన్నెలో పోసి ఆరనివ్వాలి. ఆరిపోయిన తర్వాత మనం ఇందులో బియ్యం పిండిని కలపాలండి. ఈ ప్యాక్ తయారీకి బియ్యం పిండి అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి, ఒక బౌల్లో ఒక్క స్పూన్ చాలండి. మనం ఒక్క స్పూన్ గ్రీన్ టీ పౌడర్ వేసుకున్నాం కదా, ఒక్క స్పూను బియ్యం పిండిని ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకుంటున్నాను.
ఈ గోల్డెన్ ఫేస్ ప్యాక్ అనేది డ్యామేజ్ అయిన చర్మ కణాలను రిపేర్ చేసి కొత్త కణాల ఏర్పాటుకు హెల్ప్ చేస్తుందండి. ఇది మీ చర్మాన్ని యవ్వనంగా ఉంచి ముడతలు రాకుండా కాపాడుతుంది. చూసారా, బియ్యం పిండి ఒక స్పూన్ వేశాను కదా, ఆ బియ్యం పిండిలో చల్లారిన గ్రీన్ టీ వాటరు మనం వేసుకొని లిక్విడ్లా కలుపుకోవాలి. ఎందుకంటే ఈ బియ్యం పిండిని డైరెక్ట్గా మనం ఉడికించుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని డైరెక్ట్గా టీ డికాషన్లో పోసి పొయ్యి మీద పెట్టామనుకోండి గడ్డ కడుతుంది. అందుకని కొంచెం అలా కలుపుకుంటూ బాగా పేస్ట్లా చేసుకొని అప్పుడు మనం సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక్క 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి మంచి పేస్ట్ అనేది తయారవుతుంది. గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయండి. ఈ గోల్డెన్ ఫేస్ ప్యాక్ వాడితే మొటిమలు రాకుండా మీ స్కిన్లో ఆయిల్ని బ్యాలెన్స్ చేస్తుందండి. చూశారు కదా, ఆ బియ్యం పిండిని వేసి గ్రీన్ టీ డికాషన్లో బాగా కలుపుకున్నాం కదా, సిమ్లో పెట్టి మాత్రమే మనము ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం అలా టీ డికాషన్లో బియ్యం పిండిని కలిపి కనుక ఉడికించుకుంటే ఉండకట్టకుండా ఉంటుంది. లేదంటే ఆ మరిగే టీ డికాషన్లో కనుక బియ్యం పిండిని మనం వాటర్లో కలపకుండా అలా టీ డికాషన్లో కలపకుండా వేసామంటే మనకి ఉండ అనేది కట్టి మనకి ఫేస్ ప్యాక్ అనేది సరిగ్గా రాదు. అందుకే అలా ఆరిన తర్వాత కలుపుకొని ఆ టీ డికాషన్లో ఈ బియ్యం పిండిని వేసి బాగా ఈ పేస్ట్ని ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఉడికిపోయింది కదా. ఒక 2 నిమిషాలు ఉడికిస్తే ఇలా తయారవుతుందన్నమాట పేస్ట్ అనేది. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇక స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూస్తున్నారు కదా, ఇలానే మీరు కూడా ఉడికించుకోండి. ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఆరే వరకు ఉంచుకుందాము ఈ పేస్ట్ అనేది. చూడండి, చక్కగా ఆరిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ గోల్డెన్ ఫేస్ ప్యాక్ కనుక వాడితే మీ ముఖం మంచిగా గ్లోగా వచ్చేస్తుందండి, స్మూత్గా వస్తుంది. పిల్లలకైనా సరే మీకైనా సరే ఇది వారంలో ఒక 2-3 సార్లు పెట్టుకుంటేనే సరిపోతుంది. రోజు కూడా పెట్టుకోని అవసరం లేదు. మీరు ఒక్కసారిగా తయారు చేసుకుని ఒక బాటిల్లో ఉంచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, మీకు ఒక 1 మంత్ అయినా సరే పాడవకుండా ఉంటుంది. ఒక 1 మంత్ వాడుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్ అంతా తీసి ఒక బౌల్లో ఉంచేసుకున్నాం కదా, చూడండి ఎలా ఉందో. టీ డికాషన్లో బియ్యం పిండి మాత్రమే వేసి మనం ఉడికించుకున్నాం కదా పేస్ట్ని. ఇప్పుడు ఈ పేస్ట్ ఆరిపోయింది కదా, ఆరెంజ్ పౌడర్ చిన్న స్పూన్ వేసానండి. ఈ పౌడర్ వేసినందువల్ల ఇందులో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది చర్మాన్ని కాంతివంతంగా మార్చడానికి సహాయపడుతుంది. మీకు వృద్ధాప్య ఛాయలను కూడా దూరం చేస్తుందన్నమాట.
ఈ నారింజ పౌడర్ వేయటం వల్ల మొటిమలకి మచ్చలకి కూడా చెక్ పెడుతుంది అనమాట ఈ పౌడర్ మనం యాడ్ చేసినందువల్ల. గ్లిజరిన్ ఒక్క స్పూన్ వేసాం కదా, ఇప్పుడు రోజ్ వాటర్ ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఈ ప్యాక్లో ఏమీ వేయనవసరం లేదు. చాలా సింపుల్గా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఈ నారింజ పౌడర్ కానివ్వండి, రోజ్ వాటర్ కానివ్వండి, గ్లిజరిన్ కానివ్వండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అన్నీ ఎప్పుడైనా సరే అవైలబుల్గా ఉంటాయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒక్కసారి హాయ్ అని పెట్టారంటే మా లిస్ట్ మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి, మీకు కొరియర్ ద్వారా వస్తుంటాయి. చూడండి, గ్రీన్ టీ పౌడర్ తోటి మనం ఒక డికాషన్ని తయారు చేసుకొని ఆ డికాషన్లో బాగా మరిగిన తర్వాత ఆరనిచ్చి అందులో బియ్యం పిండిని ఒక్క స్పూన్ కలుపుకొని ఈ పేస్ట్ని తయారు చేసుకున్నాం కదా. గోల్డెన్ ఫేస్ ప్యాక్ అంటే ఇలా ఉంటుందండి. చూశారు కదా, రియల్గా బంగారంలాగా గోల్డ్ లాగే మెరిసిపోతూ ఉంది కదా ఈ ప్యాక్ అనేది. ఇది ఫేస్కి అప్లై చేసుకుంటే ఇక మీ ఫేస్ అనేది బంగారంలా మెరిసిపోతుందండి. చక్కగా రోజ్ వాటర్, గ్లిజరిన్ మాత్రమే వేసాం కదా మనం. తర్వాత కొంచెం నేను హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తానండి. మీరు కూడా ఇది చక్కగా అప్లై చేసుకొని చన్నీళ్ళు కానీ గోరువెచ్చటి నీళ్ళతో కానీ వాష్ చేసేసుకోండి. ఒక 20 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి. మీ ఫేస్ మీద అవనివ్వండి, నెక్ మీద అవనివ్వండి, ఎక్కడైనా సరే మీకు స్కిన్ డల్గా ఎక్కడైతే ఉంటుందో అక్కడ అప్లై చేసుకొని మీరు యూస్ చేసుకోవచ్చండి. ఇది ఏ టైప్ స్కిన్ వాళ్ళైనా వాడుకోవచ్చండి. ఆయిలీ స్కిన్ వాళ్ళు మేము వాడుకోవచ్చా లేదా అని అంటారు. ఇది అందరూ వాడుకోవచ్చు. ఈ గోల్డెన్ ఫేస్ ప్యాక్ అనేది ఎంతో బాగా పనిచేస్తుందండి. మీ చర్మం పగుళ్ళు కానివ్వండి, ఏవైనా దద్దుర్లు లాంటివి ఉన్నా కూడా మొత్తం పూర్తిగా తొలగిపోతాయి. చూశారు కదండి, అన్ని వయసుల వాళ్ళు వాడుకోవచ్చు. ఈ గోల్డెన్ ఫేస్ ప్యాక్ అనేది ఎంత సింపుల్గా ఇంట్లోనే తయారు చేసుకున్నామో. ఇందులో వేసిన ఐటమ్స్ మీకు ఏమి కావాలన్నా కూడా పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు అవైలబుల్గా ఉంటాయండి. కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకుంటే మీకు కొరియర్లో వస్తాయని చెప్పాను కదా. ఇదండి ఈరోజు video.
Hi friends, Kerala hair oil తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇది నా ఓన్ ప్రోడక్ట్ అండి, కొలాబరేషన్ వీడియో అయితే కానే కాదు.
మీకు అందమైన చర్మం కావాలనుకుంటున్నారా? మిలమిల మెరిసిపోయే స్కిన్ మీ సొంతం అవ్వాలనుకుంటున్నారా? ఇక ఆలస్యం చేయకుండా కాఫీ గోట్ మిల్క్ సోప్ మీరు వాడి చూడండి. మీ అందాన్ని పెంచుకోండి, మీ చర్మ సౌందర్యాన్ని పెంచుకోండి. ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, పెద్దలు, ప్రతి ఒక్కరూ వయసుతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చండి. ఒక్కసారి వాడితే మళ్ళీ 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 వాడాలి అంటారు. ఈ సోప్ అనేది కాఫీ గోట్ మిల్క్ సోప్ అండి. ఈ సోప్ నేమ్ వచ్చేసి త్వరపడండి, చాలా చాలా బాగుంటుంది.